ఏపీలో ఎన్డీఏ కూటమి విజయం సాధించడంపై విశాఖ శారదపీఠం పీఠాధిపతి స్వరూపానంద స్వామి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార ముహూర్తం చాలా బలంగా ఉందన్నారు. ప్రజలకు మేలు కలిగేలా పరిపాలన సాగాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా రాజశ్యామల అమ్మవారి ఆశీస్సులు ఉంటాయన్నారు. త్వరలోనే అమరావతిలో కూడా శారదాపీఠం నిర్మిస్తామని వెల్లడించారు.
మాకు విభేదాలు ఉండవు, మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు. చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం. రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు. ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, అని కుటుంబం బాగుండాలి, అని పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి.